ప్రీవియస్ వీడియోలో భీష్ముడి సింహగర్జన, శంఖనాదం కురుక్షేత్రం మొత్తం ప్రతిధ్వనించింది కదా. అతని నాయకత్వానికి మిగిలిన యోధులు ఎలా స్పందించారు? ఆ శంఖధ్వని తర్వాత ఏం జరిగింది? మీరే తెలుసుకోండి. ఈరోజు మనం భగవద్గీతలో మొదటి అధ్యాయంలో ఉన్న 13వ శ్లోకం గురించి తెలుసుకోబోతున్నాం. Welcome to Hindu Sanatana Dharmam. ఇక్కడ మన సనాతన ధర్మం యొక్క గొప్ప కథలు, ఆధ్యాత్మిక జ్ఞానం గురించి మీతో పంచుకుంటాం. ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి and hit that bell icon so you never miss an update. ఇంకా లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దామా? సంజయుడు ధృతరాష్ట్రుడికి చెప్పిన 13వ శ్లోకం ఇది. తతః శంఖశ్చ భేర్యశ్చ పనవానక గోముఖాః సహసైవాభ్యహన్యంత సశబ్దస్తుములో భవత్. ఈ శ్లోకం యొక్క అర్థం ఏమిటంటే, భీష్ముడి శంఖనాదం వినగానే యుద్ధభూమిలో ఉన్న అన్ని వైపుల నుండి వీరులు స్పందించారు. ఒకసారి ఊహించండి, యుద్ధరంగం నిండా వందలాది రథాలు, గజ సైన్యాలు, అశ్వసైన్యాలు సిద్ధంగా ఉన్నాయి. భీష్ముని శంఖనాదం విన్న వెంటనే ఒక్కసారిగా ప్రతి వైపు నుండి శంఖాలు, మృదంగాలు, డోలు, గోముఖాలు ఇలాంటి అన్ని వాద్యాలు ఒక్కసారిగా గర్జించాయి. ఆ శబ్దాలన్నీ కలిసి ఒక పెద్ద సౌండ్ని సృష్టించాయి. ఆ శబ్దం ఎంత గంభీరమైనదంటే అది చెవులకు ఇంపుగా ఉండదు. అది ఒక పెద్ద యుద్ధానికి నాంది పలికింది. అది ఆకాశం నుండి భూమి దాకా ప్రతిధ్వనించి నిలబడిన సైన్యాల ఆందోళనను, భయాన్ని, ఉత్సాహాన్ని ఒకేసారి బయటపెట్టింది. ఈ శబ్దంతో యుద్ధం అధికారికంగా మొదలైంది. ఇక్కడ మనకు ఒక అద్భుతమైన పాఠం ఉంది. మన జీవితంలో మనం కూడా ఇలాంటి పరిస్థితిని ఎదుర్కొంటాం కదా. ఒక గొప్ప నాయకుడు ఒక పనిని మొదలు పెడితే దాని స్ఫూర్తి అందరికీ అందుతుంది. ఒకరు మొదలుపెట్టిన ఒక మంచి ఆలోచన, ఒక చిన్న యాక్షన్ లేదా ఒక బ్రేవ్ డెసిషన్ అది సొసైటీలో లేదా ఒక ఆర్గనైజేషన్లో అందరికీ ఇన్స్పిరేషన్గా ఉంటుంది. ఒకరి శంఖానాదంతో మొదలై మిగతా వాళ్ళంతా తమ డప్పులతో, శంఖాలతో స్పందించారు కదా, అలాగా.
భగవద్గీత మనకు నేర్పేది ఇదే. ఒక గొప్ప మార్పు తీసుకురావడానికి ఒక్కరు చాలు, కానీ ఆ మార్పు విజయవంతం కావాలంటే అది ప్రజలందరి సహకారంతో, టీంవర్క్తోనే సాధ్యమవుతుంది. ఇంత గందరగోళం మధ్య పాండవుల సైన్యం ఏం చేయబోతోంది? తమ ఉనికిని చాటుకోవడానికి వారు ఏం చేశారు? తెలుసుకోవాలంటే 14వ శ్లోకం కోసం సిద్ధంగా ఉండండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ కమెంట్స్లో మీ అభిప్రాయాన్ని మెన్షన్ చేయండి. మరీ ముఖ్యంగా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. ఇంకా చాలామంది ఇలా మన ధర్మాన్ని తెలుసుకోవాలి. త్వరలో కలుద్దాం. జై శ్రీకృష్ణ.